ఈ రైస్ కొంచెం స్పెషల్గా ఇస్తున్నారు, వాటి ప్రత్యేకత ఐడియా ఉందా?
సార్, 2-4 వాళ్ళు రైస్ కలుపుతున్నారు కదా సార్, వాటిలో తేలుతాయి సార్ నీళ్ళు. అవి అట్లానే ఉంచి అలానే వాడేస్తాం.
అవి కొంచెం కడిగేటప్పుడు తేలినట్లుంటే పడేయకుండా మళ్ళీ వేసి మనం ఉడకబెట్టాలి. అవి కరిగిపోతాయి గంజిలో. మీరు గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోతూ ఉన్నాయి అంతా విటమిన్స్. మరి గంజి అవి కలపడం వల్ల ఉపయోగం ఏంటి? ఇంకా గంజి ఉంచకూడదు, అట్టేసురేయాలి. వాటి వల్ల మనకి వెన్నెముక బాగా బలపడుతుంది, బాగా హిమోగ్లోబిన్ రక్తం బాగా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మీరు అది వంచడం వల్ల ఆ విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి గంజిలో. అప్పుడు ఏం ఉపయోగం ఏముంది? ఉపయోగం లేదు. మీరు అది తెలుసుకోవాలా. అది మంచిదే, మంచి విటమిన్స్ ఉన్నాయంటా ఉన్నారు, తేలుతా ఉన్నాయి, అన్నీ వడగట్టి మేము మళ్ళీ వేస్తామంటా ఉన్నారు. వేసి ఉపయోగం ఏంది? కరిగిపోయినప్పుడు గంజిలో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయినప్పుడు అవి దాని ఉపయోగమే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అర్ధేసరే వేయాలి. అట్టేస్తారు అంటారా మీరు?
అవును సార్.
ఖచ్చితంగా మీరు సాయంత్రం నుంచి కొంచెం కొంచెం లైట్గా అప్పుడప్పుడు కొంచెం ముద్ద అవుతుంది, అయినా పర్లేదు, కానీ అట్లాగే పెట్టాలి. మనం పొడి పొడిగా ఉండాలా, బాగుండాలా అంటే గంజి ఉంచాలి. గంజి ఉంచితే ఉపయోగం లేకుండా పోతుంది. మీరు ఇళ్ళల్లో కూడా చాలా మంచిది అది. మోకాలు నొప్పులు తగ్గుతాయి, చాలా విటమిన్స్ అనమాట అవి. రక్తం హీనత లేకుండా బాగా గట్టిపడుతుంది, నరాలు బాగా పనిచేస్తాయి. అలాంటి మంచి మంచి విటమిన్స్ ఉన్నాయి ఇళ్ళలో. మీరు చాలా మంది చెప్పండి, ఎవరైనా గంజి ఉంచగాకండి, అట్టేసి వేసుకొని ఉడకబెట్టుకోవాలని చెప్పాలి. అమ్మా బాగున్నారంతా? I'm fantastic. ఏంటి వైట్ రిబ్బన్లు ఉన్నాయి, బ్లాక్ రిబ్బన్లు ఉన్నాయి, ఏంటి క్లాస్ డిఫరెన్సా? మీరు 9th వాళ్ళు 8th, 10th 7th వాళ్ళు ఏం రిబ్బను? గ్రీన్. అట్లా ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కలరా? వెరీ గుడ్, బాగుంది. మీరు తినే భోజనాలు ఎలా ఉన్నాయని నేను పర్యవేక్షిస్తూ ఉంటాను. మీకు ఇక్కడ భోజనాలు బాగున్నాయా? అన్నీ బాగున్నాయా? టిఫిన్లు, చికెను ఎప్పుడెప్పుడు ఇస్తారు చికెను? ఆదివారం, మంగళవారం. ఆదివారము రైస్, వైట్ రైస్ ఇస్తారా? కలర్ రైస్ రాదా ఆ రోజు? ఎందుకనండి కలర్ రైస్ రావాలి కదా వార్డెన్.
కలర్ అంటే తెలియదు సార్, బిర్యానీ.
బిర్యానీ రైస్ ఇస్తున్నారా? వైట్ రైస్ కూడా ఇస్తారా? రెండు ఇస్తారా? స్నాక్స్ ఈవినింగ్ రోజు ఇస్తున్నారా? డైలీ ఎగ్ వస్తుందా? రోజు మార్చి రోజు ఇస్తారా? ఇప్పుడు మండే ఇచ్చారనుకోండి, ట్యూస్డే లేకుండా వెనస్డే ఇస్తారు, వెనస్డే లేకుండా అంతేనా?
ఎందుకనమ్మా డైలీ ఎగ్ ఇవ్వట్లేదా?
డైలీ ఎగ్ పెడతాం.
పిల్లలు డౌట్ డౌట్ చెప్తున్నారు, డైలీ ఇవ్వట్లేదు.
డైలీ పెడతాం.
ఒక్కసారి స్టాఫ్ బయటకు వెళ్తారా ప్లీజ్? బయటకు వెళ్ళండి మీరు కూడా, స్టాఫ్ అంతా బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళండి. మీరే ఎవరైనా కానివ్వండి, కొంచెం పిల్లలు వాళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడాలా? ఎవరు లేరు కదా ఇప్పుడు, అన్నీ చెప్తారా మరి? డైలీ ఎగ్ రావట్లేదు
పెడుతున్నారు సార్. శనివారం తప్పించి డైలీ పెడుతున్నారు.
మీకు, డైలీ ఎగ్ రావట్లేదని మాకు కంప్లైంట్ ఉంది. టిఫిన్స్ ఏదైనా బాగలేనిది ఏమైనా ఉందా? టిఫిన్ ఉప్మా బాగుంటుందా? మీరు అన్ని నిజాలు చెప్తే నేను కొన్ని కొన్ని చేంజ్ చేస్తా. మీరు ఏదైనా నిజాలు చెప్తే నేను కొన్ని పై లెవెల్లో మాట్లాడి కొన్ని మార్పిస్తా. మీరు ఊరికి అన్నిటికి తలలు ఊపితే ఇబ్బంది అవుతుంది, మీకు నేను నష్టపోయేది. ఏదైనా టిఫిన్ కానీ భోజనం కానీ కూరలు కానీ ఏమైనా టేస్ట్ లేకపోవడము, పొద్దున్న టిఫిన్ సరిగా ఉండకపోవడము, కొన్నిసార్లు మెనూలో లేకుండా పెట్టడము, ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక మేము కొన్ని మారుస్తాం, చర్యలు తీసుకుంటాం, మంచిగా అన్నీ వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం. అర్థమవుతుందా? మరి చెప్పండి. ఇప్పుడు ఎవరు లేరు కదా టీచర్లు, ఎవరు చెప్పింది చెప్పం కదా ఎవరికి, మీరు ఇబ్బంది ఏముంది? అర్థమవుతుందా? మేము ఎవరికి ఏం చెప్పం, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరు చెప్పింది చెప్పం, మీరు మనసులో మాటలు చెప్పాలా కరెక్ట్గా, నిజాలు జరిగేటివి.
సార్, మాకు మేడం గారు మెనూ ప్రకారం ఇచ్చినా ఇక్కడ సరిగ్గా వండి పెట్టలేదు సార్.
ఇక్కడ వంట సరిగ్గా చేయట్లేదు, రుచికరంగా లేవు, ఉండవు.
అవును సార్. లేదు సార్. మార్నింగ్ పూట ఒక్కొక్కసారి కిచిడి చాలా అంటే బాగుండట్లేదు సార్.
కిచిడి, ఉప్మా, కిచిడి, కిచిడి బాగుండదా?
బాగుంటుంది. బాగుంటుంది సార్. అంటే మేడం గారు మనకు మెనూ ప్రకారం ఇస్తారు సార్.
అది సరేలే, రుచికరంగా చేయట్లేదు. మీరు ఏమన్నా అడిగితే అటెండ్ అట్లా మాట్లాడతారా?
అవును సార్. హార్ష్గా బిహేవ్ చేస్తారు.
కూర్చోండి. కిచిడి అందరికీ కిచిడి అంటే ఇష్టం లేదా? నేను మారుస్తా, ఒక మంచి టిఫిన్ ఒకటి మారుస్తా. మీరందరూ ఏకత్రాటి మీద నాకు చెప్తే, అందరూ ఒకటే మాట చెప్తే నేను టిఫిన్ మారుస్తా ఒకటి. కిచిడి మారుస్తామా? ఉప్మా మారుద్దామా? కిచిడి మారుద్దామా? కిచిడి పర్లేదా? ఏదో ఒకటి మారుస్తా, మీ ఇష్టం. ఏది కావాలి, ఉప్మానా కిచిడియా? ఉప్మా మారుద్దామా? ఏం కావాలో ఉప్మా బదులు? నేనే చెప్పనా?
ఎగ్ ఫ్రైడ్ రైస్ బాగుంటుందా? తింటారా? బాగుంది బాగలేంది చెప్తే కన్నా, ఒకవేళ బాగలేదంటే కన్నా ఇంకా పొంగలే పెట్టిస్తా, బాగుంది అనుకుంటే కన్నా ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టిస్తా. ఓకేనా? రుచికరంగా చేయండి వంటలు. పేద పిల్లలు కదా, మీ కూతుర్లతో సమానం అనుకోవడం కాదు, వంట బాగా చేయండి.
మా పిల్లలే అనుకుంటాం.
అనుకుంటే లాభంలే, వంట బాగా చేయాలి రుచికరంగా.
మా పిల్లలేంటి?
మీ ఇంట్లో చేసుకునేట్టు చేయాలి తల్లి. 200 మంది కదా ఉండేది, మంచిగా చేయాలి. రుచికరంగా చేయండి. నేను మళ్ళీ వస్తా. ఈసారి కూడా బాగలేవు వంటలు, రుచికరంగా లేవు అంటే మటుకు మీకు మీరు ఇంటికి పోతారు. చెప్తా ఉన్నా, అర్థమైందా? ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆ రోజు ఎగ్స్ ఉండవు. ఆ ఎగ్స్ పిల్లలు ఎంతమంది ఉన్నారో అన్ని ఎగ్స్ కొట్టి కొంచెం మేము ఉప్మా పిండి బదులు బియ్యం మనకు దాదాపు ఫ్రీగా వస్తున్నాయి ఆల్మోస్ట్ ఆల్. అప్పుడు ఆ ఎగ్స్ వేసి మేము ఎక్స్ట్రాగా అడిగేది ఏంటంటే కొన్ని ఆనియన్సే. ఇప్పుడు ఉప్మాకు ఆయిల్ వేస్తున్నాం, పోపు గింజలు వేస్తున్నాం. ఉప్మా పిండి బదులు ఆనియన్స్, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. అది మొత్తం మంచిగా ఎగ్స్ అన్ని కొట్టేసి బాగా చేసి రైస్ ఉడకబెట్టి దాంట్లో వేసి బాగా కలిదిప్పండి. కలిదిప్పి రేపు మార్నింగ్ పెట్టి మీరు వీడియో తీసి నాకు నీ నెంబర్ అయ్యా, ఆ నెంబర్కు మీరు వాట్సాప్ పెట్టండి. పిల్లలతో బాగుంది బాగలేదు అనే విషయాలు, బాగుందా బాగలేదా, సంతోషమా కాదా అనే విషయం. అది వాళ్ళు ఓకే బాగుందంటే కానీ every Friday morning pongal remove చేసేసి అది కంటిన్యూ చేయండి.